Don Media కు స్వాగతం. తాడేపల్లిగూడెంలో పడగ విప్పుతున్న భూ భకాసురుల మాఫియా దందాలు పార్ట్ త్రీ. Don Media వార్తలకు స్పందన. పశ్చిమ గోదావరి జిల్లా తాడేపల్లిగూడెం కేంద్రంగా చేసుకుని భూ బకాసురుల అక్రమ లేఅవుట్లు అమ్మకాలు, ఆక్రమణలు, అక్రమ నిర్మాణాలపై Don Media ప్రసారాలు చేసిన కథనాలపై తాడేపల్లిగూడెం మున్సిపల్ అధికారులు స్పందించారు. జాతీయ విద్యా సంస్థ నిట్కు కొండాలమ్మ వారి దేవాలయానికి మధ్యలో విమానాశ్రయ భూములను దర్జాగా ఆక్రమించి చెరువును సైతం పూడిక చేసి అమ్మకాలు సాగించిన ఒక పేరు మోసిన బ్రోకర్ చట్ట వ్యతిరేక దందాలపై Don Media ప్రసారం చేసిన కథనాలకు స్పందించిన తాడేపల్లిగూడెం మున్సిపల్ అధికారులు గురువారం అక్కడకు చేరుకుని ఆక్రమిత స్థలాలను, నాన్ లేఅవుట్లను పరిశీలించారు. కమిషనర్ యేసుబాబు, టౌన్ ప్లానింగ్ అధికారులు, సిబ్బంది విచారణ జరిపారు. ఒక పక్క విచారణ జరుగుతుండగానే మరో పక్క బస్టాండ్ పక్క రోడ్లో అదే బ్రోకర్ దగ్గరుండి మరీ ఆక్రమణ స్థలంలో నిర్మాణాలు సాగించడం చెప్పుకోదగ్గ విషయం. విశ్వసనీయ వార్తల సమాహారమే మన Don Media. మరిన్ని వార్తల కోసం మన Don Media ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. మరికొందరితో చేయించండి. ధన్యవాదములు.